హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అయితే మన ఖాతాలో అయితే పడుతున్నాయండి. సో ముందుగా చూసుకుంటే ఈ రోజున అలాగే రేపటి రోజున ఎంతమందికి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో జమ చేస్తుందో రాష్ట్రం ప్రభుత్వం అనేది, దాని గురించి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తానికి వచ్చేసి మనకి పంచాయతీ లెవెల్ నుంచి మనకైతే జిల్లా లెవెల్ వరకు ఎంతమందికి ఏ విధంగా డబ్బులు అయితే వస్తుందో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవాలి. కాబట్టి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మన రైతుల కోసం నేనైతే తీసుకొని వస్తాను మన ఛానల్లో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేసేయండి. మొత్తానికి వచ్చేసి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో హామీ ఇచ్చిన విధంగానే ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వెంటనే విడుదల చేస్తున్నాం. 7,700 కోట్ల రూపాయలని మనకైతే లెక్క చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తుందంటే హామీ ఇచ్చిన విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తుంది. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు దాదాపు 70 లక్షల మంది అయితే ఉన్నారు. సో 70 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర దాదాపు 7,730 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందట. సో ఆల్రెడీ మనకైతే ఆర్థిక శాఖ వారికి అయితే చెప్పడం జరిగిందట. సో ఆ డబ్బులు అనేది మనకైతే ఖాతాలో ఏ రోజున వేస్తారు దాని గురించి మాట్లాడే ముందు వీడియోని లైక్ చేసేయండి. సో మొత్తానికి వచ్చేసి ఖాతాలో ఏ రోజున డబ్బులు వస్తున్నాయంటే ఈ డిసెంబర్ ఆఖరి తర్వాత జనవరి 2వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి డబ్బులు అనేది మన ఖాతాలో అయితే వేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయట. సో మొత్తంగా అదేవిధంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే ఇదే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచి రైతుల ఖాతాలో రైతు భరోసా అయితే ఇస్తున్నాం. గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ ఉందో వాళ్ళని కూడా తిట్టడం అయితే జరిగింది. గతంలో వాళ్ళు ఏదైతే రైతులకి 7,700 కోట్ల రూపాయలు ఇవ్వకుండా వెళ్ళిపోయిన వాళ్ళకి మేము ఆ డబ్బులు మేమైతే ఇచ్చాం. సో మళ్ళీ ఇప్పుడు కూడా మేమైతే ఇస్తున్నాం. గతంలో హామీ ఇచ్చిన విధంగా మేమైతే డబ్బులు అయితే ఇస్తున్నామని చెప్పడం అయితే జరుగుతుందండి. సో ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ నాయకులు rythu bandhu డబ్బులు అయితే రావు, రైతు భరోసా డబ్బులు రావు అని ఎప్పటి నుంచో చెప్తున్న రైతన్నలకి అయితే మళ్ళొక్కసారి గుర్తు చేశారు మనకి కేటీఆర్ గారు. సో మొత్తానికి డబ్బులు అయితే వస్తాయా రాదని చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్న తర్వాత మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. రైతు భరోసా సంబంధించిన డబ్బులు మేము విడుదలైతే చేస్తున్నాం. అది కూడా ఆగస్ట్ మనకి అయితే ఇదైతే ఉందో డిసెంబర్ అయిన తర్వాత నుంచి వారి ఖాతాలు అయితే వేస్తున్నామని. సో మొత్తానికి సంక్రాంతి పండుగ ముందు నుంచే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే వేచి ఉండండి ఫ్రెండ్స్. అలాగే మనకైతే షెడ్యూల్ గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడదాం. సో ఏ రోజున ఎంతమందికి వస్తుందో, ఓకేనా. సో వీడియోని మాత్రం లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.